హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మన బాడీకి కావలసిన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న నువ్వుల లడ్డు చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను అండ్ చాలా క్విక్గా చేసుకోవచ్చు. నేను మీ Dhana, welcome back to our channel Dhana's cooking. నేను వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి తీసేసుకున్నానండి. లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరిలో బ్రెయిన్ ఫంక్షన్ని ప్రమోట్ చేసే గుణాలు చాలా అధికంగా ఉంటాయండి. సో మన ఫుడ్ హ్యాబిట్స్లో ఎండు కొబ్బరిని రెగ్యులర్గా యూస్ చేయడం చాలా ముఖ్యం. అలాగే ఈ ఎండు కొబ్బరి మన బాడీ కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గిస్తుంది. రక్తహీనత ఉన్న వాళ్ళు ఎండు కొబ్బరి తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్ను బూస్ట్ చేస్తూ క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తుంది. జాయింట్స్ పెయిన్స్ని కానివ్వండి, మోకాళ్ళ నొప్పులను కానివ్వండి, వీటిని తగ్గించి ఎముకలను దృఢంగా చేస్తుందండి. సో రెగ్యులర్గా మనం కర్రీస్లలో కానీ ఫ్రైస్లలో కానీ ఎండు కొబ్బరిని యూస్ చేయడం వల్ల ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ చాలా పొందుతామండి. సో ఇప్పుడు ఏజ్తో పని లేకుండా చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద వాళ్ళ దాకా మోకాళ్ళ నొప్పులు అవి ఇవి అని బాధపడుతుంటారు కదండి. సో నేను చూపించే ఈ నువ్వుల లడ్డు పిల్లలకి కానివ్వండి, లేదా మన ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళకు కూడా రోజుకి ఒకటి కానీ రెండు అలా తింటూ ఉంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా అండి. ఎండు కొబ్బరిని ఇలా లో ఫ్లేమ్లో పెట్టి డ్రైగా రోస్ట్ చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ వచ్చేసి వేరుశెనగ గుళ్ళు వేసుకుందామండి. నేను ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నానో అదే కప్పుతో పల్లీలు కూడా వేసుకున్నాను. మనం రెగ్యులర్గా పల్లీలు తీసుకోవడం వల్ల మనకు ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ అందుతాయో ఒకసారి తెలుసుకుందామండి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇవి క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తాయండి. అలాగే యాంగ్జైటీని, డిప్రెషన్ని కూడా తగ్గిస్తాయి. డయాబెటీస్ని కూడా ప్రివెంట్ చేస్తాయి. సో పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఈవినింగ్ టైం పల్లీ చాట్ లాగా కావచ్చు, లేదంటే మామూలుగా డ్రై రోస్ట్ చేసుకొని బెల్లంతో కూడా ఇవి తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. ప్రెగ్నెన్సీ టైంలో తల్లులకి ఇవి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. పల్లీలు తీసుకోవడం వల్ల మన స్కిన్కి, మన హెయిర్కి చాలా మంచిదండి. అలాగే మన వెయిట్ మేనేజ్మెంట్లో కూడా చాలా హెల్ప్ అవుతాయి. అలాగే పిల్లల్లో మెమరీ పవర్ని కూడా చాలా ఇంప్రూవ్ చేస్తాయండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి. అప్పుడే మంచిగా రోస్ట్ అవుతాయి అన్నమాట. అండ్ లడ్డు కూడా మంచి టేస్టీగా ఉంటాయి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టడం వల్ల కలర్ తొందరగా చేంజ్ అవుతాయి, కానీ లోపలంతా సరిగ్గా రోస్ట్ అవ్వవండి, అంత టేస్ట్ కూడా ఉండవన్నమాట. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. నెక్స్ట్ నువ్వులు డ్రై రోస్ట్ చేసుకుందామండి. చాలా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి, అసలు మీడియం కానీ హై కానీ పెట్టద్దండి. నువ్వులు వచ్చేసి మన బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తాయండి. అలాగే కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, ఇమ్యూనిటీ పవర్ని కూడా బూస్ట్ చేస్తాయి.
బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తూ పీరియడ్స్ని రెగ్యులర్ చేస్తాయండి. డయాబెటీస్ని కంట్రోల్ చేస్తూ అలాగే యాంటీ క్యాన్సర్ కింద కూడా బాగా హెల్ప్ చేస్తాయండి. ఈ నువ్వుల్లో ప్రోటీన్ శాతం అనేది చాలా అధికంగా ఉంటుంది. సో మనకి స్కిన్కి చాలా మంచిదండి. ముఖ్యంగా బోన్ హెల్త్కి కూడా నువ్వులు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక్కటే మనం కొంచెం టైం టేకింగ్, అదర్వైజ్ అంతా మనకి ఫ్రై అయిన తర్వాత లడ్డు చేసుకోవడం చాలా ఈజీ. ఇన్ కేస్ ఫ్లేమ్ ఎక్కువ ఉన్నా కూడా అది ఆఫ్ చేసుకుంటూ ప్యాన్కి హీట్ ఉంటుంది కదా, సో అది అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకు పదే పదే చెప్తున్నానంటే కొంచెం ఎక్కువగా హై ఫ్లేమ్ పెట్టి రోస్ట్ చేస్తే చేదు వచ్చేస్తాయండి, అంత టేస్టీగా ఉండవు అన్నమాట లడ్డు. లడ్డుకి టేస్ట్ అంతా మనం రోస్ట్ చేయడంలోనే ఉంటుందండి. ఇలా మంచిగా రోస్ట్ చేసిన తర్వాత వేరొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. మనం రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కాసేపు చల్లారాలండి, అలాగే మిక్సీలో వేయకండి. పల్లీలు కూడా ముందే రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటి మీద పొట్టు అంతా తీసేసాను. ఫ్రెండ్స్, ఇక్కడ పల్లీలు వచ్చేసి మనకి పౌడర్ లాగా ఉండాలంటే మిక్స్ చేసి గ్రైండ్ చేసుకోవచ్చు, లేదు అంటే కోర్స్గా ఉండాలంటే ఇలా రోట్లో వేసి కొంచెం లైట్గా దంచుకుంటే అయిపోతుందండి. పౌడర్ కంటే కూడా ఇలా కోర్స్గా ఉంటేనే బాగుంటాయి, తినేటప్పుడు అక్కడక్కడ ముక్కలు తగులుతుంటాయి, ఆ టేస్ట్ సూపర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నువ్వులు వేసేసుకుందామండి. కొన్ని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పక్కన పెట్టుకుందాము నువ్వులు. ఒకసారి నువ్వులు బాగా గ్రైండ్ చేసుకుందామండి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. మీ దగ్గర జాగ్రీ పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా బెల్లం దంచుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. రెండు ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసేసుకుందాము. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి మీ వాల్యుబుల్ వర్డ్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మనం పల్లీలు కోర్స్గా దంచుకున్నాం కదండి, అదొక స్పూన్ వచ్చేసి ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఇలాచీ ఫ్లేవర్ అనేది కంప్లీట్గా మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. గ్రైండ్ చేసేటప్పుడు ఒక 2 కానీ 3 వేసి గ్రైండ్ చేసుకోండి, లేదు పౌడర్ ఉంటే ఇలా పౌడర్ వేసి కానీ మిక్స్ చేసుకోవచ్చు. వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత మంచిగా బెల్లం అవన్నీ వేసాం కదా, మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కొన్ని నువ్వులు మనం పక్కన పెట్టుకున్నాం కదండి, ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. లడ్డు తినేటప్పుడు మనకి ఇవి చాలా సూపర్ టేస్ట్ అనిపిస్తాయండి, మంచిగా ఎంజాయ్ చేస్తామన్నమాట. లడ్డు వేసి బాగా మిక్స్ చేసుకొని లడ్డూల కింద చుట్టుకోవాలండి. బెల్లం ప్లేస్లో చక్కెర వేయాలని మాత్రం అసలు ట్రై చేయకండి, బెల్లం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే బెల్లంలో ఐరన్ శాతం చాలా అధికంగా ఉంటుంది అనే విషయం మనందరికీ తెలిసిందే కదండి. సో వెరీ హెల్దీ అనమాట.
నేను చూపించిన ఈ కొలతలకి లడ్డూలు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు లడ్డు చుట్టుకునేటప్పుడు కొంచెం వేసి వేసుకోవచ్చు, బట్ నెయ్యి అవసరం ఉండదండి. నువ్వుల్లో ఉండే జిగురు, బెల్లంలో ఉండే తేమ మనకు లడ్డు చుట్టుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thanks for watching.